నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. భారతదేశం అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు బీజేపీ శ్రేణులు శుక్రవారం పట్టణంలోని తులసి గార్డెన్లో ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డికి పౌర సన్మాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గం అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తామని, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. ఎనభై వేలు తాండూరు ఎనభై వేలు తాండూరు నియోజకవర్గంలో ఓట్లు వచ్చాయని, ఇది తాండూరు తడాకా అని తెలిపారు. ఎంతో మంది ముందుకు వచ్చి తమకు మద్దతు తెలుపుతామని ప్రకటించారని అన్నారు. కాంగ్రెస్ అసాధ్యమైన పథకాలు ఇచ్చి ప్రజలకు, రైతులకి మోసం చేసిందని అన్నారు. తెలంగాణలో రానున్న రోజుల్లో తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని తెలిపారు. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని బీజేపీ శ్రేణులకు, నేతలకు పిలుపునిచ్చారు. పౌర సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, బాలేశ్వర్ గుప్తా, నరేష్ మహారాజ్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేష్, సాధు పరిషత్ అధ్యక్షులు శంకర్ మహారాజ్, కౌన్సిలర్లు లలిత, లావణ్య, భద్రేశ్వర్, నరసింహులు, మల్లేష్, బీజేపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
వికారాబాద్ జిల్లా ప్రెసిడెంట్.
అదేవిధంగా చెవలతో పాటు ఎనిమిది స్థానాలను కూడా గెలవడం జరిగింది. అది అది కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కృషి వల్లనే. చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీ గెలవాలని ప్రాంతంలో మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీగా ఈరోజు పార్లమెంట్ కి పంపించడం జరిగింది. మనకు అనేక సమస్యలు ఉన్నాయి. వాస్తవానికి ముందు సాగించాల్సిందిగా టౌన్ ప్రెసిడెంట్ గారు నాగరం మల్లేశం గారిని కోరుతున్నాం.
ఏది ఏమైనా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేవెళ్ల తరఫున, మన తరఫున పార్లమెంట్లో ఉండడం మన అదృష్టము అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి ఉండడం ఖచ్చితంగా మన గల్లీ మాట ఢిల్లీ వరకు పోతుందని నాకు ఒక నమ్మకం.
తాండూరు ప్రాంతమే అయినప్పటికీ కూడా ఈ యొక్క ప్రాంతంలో అభివృద్ధి అనేది అంత పెద్దగా నోచుకోలేకపోతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతోటి మీ వంతుగా మా ప్రాంతానికి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
రక్షించేటటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. మన చిరకాల కాంక్ష రామ మందిర నిర్మాణం. ఆ రామ మందిరం నిర్మాణం దివ్యంగా భవ్యంగా జరిపేటటువంటి దమ్మున్న నాయకుడు నరేంద్ర మోడీ.
గారి యొక్క ఆధ్వర్యంలో ఒక భారతీయ జనతా పార్టీ యొక్క జైత్రయాత్ర కొనసాగుతున్న సందర్భంలో నేను సైతం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఈ దేశం ధర్మం నాకు ముఖ్యం, నేను హిందువుగా ఈ దేశంలో దేశం అనంత రుణముగా తీర్చుకోవాలనేటటువంటి సంకల్పం చేత అందరూ చేయి చేయి కలిపి ఈరోజు చేవెళ్ల పార్లమెంటును గెలిపించారు. కాబట్టి మీకు అందరూ కూడా శిరస్సు వంచి పాదటువంటి ఈ దేశాన్ని గురుస్థానంలో నిలబెట్టాలనేటటువంటి.
దేశంలో హిందువులకు ఒక రక్షణ కూడా లేకుండా పోతుంది. ఇప్పటికీ కూడా ఆసేతు హిమాచలం కన్యాకుమారి వరకు ఇప్పటికి కూడా హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. ఒక్క మోదీ గారు ఉన్నారు కాబట్టి.
కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
మైనార్టీస్ ఉన్నారు, మీకు ఏ తాండూరులో చాలా మంది మైనార్టీస్ ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు మీకు వ్యతిరేకం. కాంగ్రెస్ అంటే రెడ్ల పార్టీ, రెడ్లందరూ కాంగ్రెస్కి ఇస్తారు. ఎన్నో చెప్పిండ్రు. ఆ నాలుగు వేల ఓట్లు పోయి ఇరవై శాతం కాదు, ఇరవై ఇంతలు ఎనభై వేల ఓట్లు తెచ్చిందంటే ఎవ్వరు కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే నాలుగు వేల నుంచి ఎనభై వేలు ఏ నియోజకవర్గంలో పోలేదు. ఆదిలాబాద్ నుంచి నల్గొండ నుంచి మహబూబ్ నగర్ వరకు ఇక్కడ వరకు ఇక్కడ పోలేదు. అది తాండూరు తడాకా చూపెట్టింది. ఈవీఎంలకే ఇస్తాము, గావుళ్ళకి ఏమో అంటే దోకా చేసినట్టయింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా పెద్ద దోకా అవుతుంది. ఎవరికి? రైతులకు. కేసీఆర్ చేసిందే ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. అన్నారు మేము రెండు లక్షలు ఒకటే విడతల అందరు రైతులకు ఇస్తాం. చేసిందండి నలభై లక్షల రైతులు ఉంటే పది లక్షల మందికి అది కొంత కొంతనే విడతలవుతుంది. అసలు పైసలే లేవు. పాతైన చిప్పబెట్టిపోతే, ఖజానా ఖాళీ చేసిపోతే వీళ్ళ దగ్గర పైసలు లేవు, పైసలు లేవు అని తెలిసి కూడా అబద్ధాలు ఆడుతున్నారు. ఇది బీజేపీ ప్రభుత్వం ఉంటుంది, మనకు లాభం అవుతుంది అంటే ఎవరైతే అవతలోడు మంచి చేస్తే వాళ్ళతోటి మంచి పని చేపించుకోవాలి, చెయ్యాలి, కలిసి చేయాలి. అవతలోడు తప్పు పని చేసిననుకో, ఎవరైనా ఊర్లలో కూడా గా బియ్యం అయినా ఎవరంటే మోడీ అన్నారు. కానీ ఎలక్షన్ రోజు తెలిసిండు అది మోడీ గారి పేరు వాడుకున్నాము, ఇక్కడ పార్టీ కూడా బలంగా అయింది. అందుకే ప్రత్యేకంగా నాకు తాండూరు రిజల్ట్స్ తోటి చాలా చాలా సంతోషం. ఇటు పార్టీ బలంగా అయింది, ఆడ మోడీ గారు.
ఈ సన్మాన కార్యక్రమం తిరిగి ఉన్నారు కానీ యాక్చువల్లీ మీకు కృతజ్ఞ కార్యక్రమం కార్యక్రమం ఉండే. ఎంతో మంది బూత్లల్లా ఇంతకుముందు పది ఓట్లు వచ్చిన దగ్గర నాలుగు వందల ఓట్లు వచ్చినాయి. ఇంతకుముందు ఏ ఐదారు ఓట్లు వచ్చిన దగ్గర మెజార్టీలు వచ్చినాయి. అయితే ఎంతో మంది ఉన్నారు, ఇంకా పేర్లు చెప్పలేము, బూత్ అధ్యక్షుల పేర్లు చెప్పలేము, కానీ నిజంగానే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదే కాక ఎంతో మంది మన పార్టీకి సంబంధం లేదు, ఎన్నో ఎన్నో ఎన్జిఓలు ఉన్నాయి, ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎన్నో సంస్థలు ఉన్నాయి. వాళ్ళు కూడా ముంగటికి మేము మీకు సపోర్ట్ ఇస్తాం. వాళ్ళందరికీ కూడా ఈ సంస్థలు, ఈ ఎన్జిఓలకు, ఈ అసోసియేషన్లకు వీరన్నిటి కూడా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది కేవలము మన ఎంపీ కావాలి లేకుంటే మన ఎమ్మెల్యే కావాలి కాదు, ఇది బీజేపీ గెలవడము దేశానికి, మన పార్టీకే కాదు దేశానికి అవసరం.